మన ప్రభు అయినటువంటి మహాగణుడును మహిమోన్నతుడైన నిత్య నివాసి సత్యస్వరూపి అయిన యేసుక్రీస్తు శుభనామములో ఈ మరో దినాన్ని మనకు అనుగ్రహించిన మహిమ కలిగిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దైవవాక్య ధ్యానము నిమిత్తం దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వాక్యాలు. The book of Job nineteenth chapter twenty fifth and twenty sixth words. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఈలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుని చూచెదను, నా మట్టుకు నేను చూచెదను, మరి ఎవ్వరు కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదను. ప్రేమైనటువంటి వారిలో గమనిద్దాం. యోబు పాత నిబంధన భక్తుడు. యోబు పాత నిబంధన భక్తుడు. పాత నిబంధన భక్తుడైనటువంటి యోబుకి నిజంగా ఎంత విశ్వాసం అండి. యేసుక్రీస్తు వారు అప్పటికి ఆయన భూమి మీదకి రాలేదు, రక్తం కార్చలేదు, ప్రాయశ్చిత్తం చేయలేదు. అయినా కానీ చక్కటి ప్రవచనము చక్కటి ప్రవచనము చెబుతున్నాడు. నా విమోచకుడు సజీవుడనియు అంటున్నాడు. నా విమోచకుడు సజీవుడనియు తర్వాత నేను తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. నిజమే, నా విమోచకుడు సజీవుడు. మన దేవుడు ఎవరంటే చనిపోయి సమాధిలో పాతి పెడితే అక్కడ కుళ్ళిపోయిన వాడు కాదు. మన దేవుడు ఎవరంటే నా విమోచకుడు సజీవుడు. మన దేవుడు ఎవరంటే ఆయన సజీవుడైన దేవుడు. ఆయన మరణించిన వాడు కాదు. లేఖనములు చెప్పినట్లుగా లేఖనములు చెప్పినట్లుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. లేఖనములు చెప్పినట్లుగా ఆయన ఈ భూమి మీద సంచరించాడు. లేఖనములు చెప్పినట్లుగా ఆయన అద్భుతాలు మహత్కార్యాలు చేశాడు. లేఖనములు చెప్పినట్లుగా ఆయన స్వస్థపరిచాడు. లేఖనములు చెప్పినట్లుగా దయ్యాల నుంచి విడిపించాడు. లేఖనములు చెప్పినట్లుగా ఆయన దేవుని రాజ్య సువార్తను ప్రకటించాడు. లేఖనము చెప్పినట్లుగా ఆయన శత్రువుల చేతికి అప్పగించబడ్డాడు. లేఖనములు చెప్పినట్లుగా. ప్రియమైనటువంటి వారలారా, హింసించబడ్డాడు, రక్తమును కార్చాడు, ఆయన వీపు నాగటి చాల వల్లే దున్నబడ్డది. లేఖనమును చెప్పినట్లుగా మనుష్యులు చూడని వల్లని వానిగా మార్చబడ్డాడు. లేఖనములు చెప్పినట్లుగా. ప్రియులారా, ఆయన కొరడా దెబ్బలు తిన్నాడు. లేఖనము చెప్పినట్లుగా మూడు మేకుల మధ్యలో వ్రేలాడి చివరికి లేఖనము చెప్పినట్లుగా తండ్రికి తన ప్రాణమును అప్పగించాడు. ఎందుకు వచ్చాడు అసలుకి ఈ లోకానికి ఆయన? విమో అందుకే ప్రారంభంలో అంటున్నాడు, నా విమోచకుడు. విమోచించటానికి వచ్చాడు. ఎందుకు ఏమి విమోచిస్తున్నాడు? ఏమి విమోచిస్తున్నాడు? ఏమి ఏమి విమోచిస్తున్నాడు? రుణాల నుంచి విముక్తి కలిగించడానికి వచ్చాడా? లేకంటే డ్వాక్రా సంబంధమైనటువంటి అప్పుల నుంచి విముక్తి కలిగించడానికి వచ్చాడా? కానే కాదు. మన దేవుడు, మన విమోచకుడు పాపము నుంచి విడిపించటానికి ఈ లోకానికి వచ్చాడు. బైబిల్ అదే చెబుతుంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని. పాపముల నుంచి విమోచించటానికి ఆయన ఈ లోకానికి వచ్చి, ప్రియమైనటువంటి వారలారా, ప్రతిదీ ఆయన లేఖనమును చెప్పినట్లుగానే, చివరికి సిలువలో వ్రేలాడుతూ కూడా లేఖనము చెప్పినట్లుగానే దప్పిగొనుచున్నాను అని అంటున్నాడు.
యేసుక్రీస్తు వారు ఆయన విమోచకుడు, మనలను విమోచించటానికి లోకానికి వచ్చాడు. మన పాపముల నుంచి విమోచించటానికి వచ్చాడు. మనకు బదులుగా ఆయన క్రయధనమును చెల్లించటానికి వచ్చాడు. మనకు బదులుగా ఆయన విమోచి విమోచన క్రయమును చెల్లించటానికి వచ్చాడు. మనకు బదులుగా ఆయన శిక్షను అనుభవించాడు. నేనంటాను ప్రియమైనటువంటి వారలారా, రక్తము తాగిన వాళ్ళు ఉన్నారు కానీ రక్తం కార్చిన వాళ్ళు ఉన్నారా? లేదే. ఈరోజు మన జీవితాలలో మహనీయుడైన దేవుడు మన విమోచకుడు. మనలను విమోచించటానికి ఈ లోకానికి వచ్చిన ఆయన మన కోసం ప్రియమైనటువంటి వారలారా రక్తసిక్తముగా మార్చబడి, అందుకే అంటున్నాడు ప్రవచనమది, నా విమోచకుడు సజీవుడు, తరువాత ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. నిజమే, ఆయన ఈ లోకానికి వచ్చాడు, మన నిమిత్తము ఆయన ప్రాయశ్చిత్తం చెల్లించాడు. పాపము లేని వారిగా మనలను మార్చడానికి లోకానికి వచ్చాడు. పాపం పోవాలి అంటే రకరకాల ప్రయత్నాలు ఈ భూమి మీద రకరకాల విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ప్రతి మత గ్రంథము చెప్పేటటువంటి మాట ఏమిటంటే, పాపం పోవాలంటే రక్తం కార్చాలి. పరిశుద్ధుడైన దేవుడు రక్తం కార్చిన వాడు ఎవరు? No more. కానీ మనము ఆరాధించుచున్న యేసుక్రీస్తు వారు ఆయన పరిశుద్ధుడుగా జీవించి, ఆయన మాటలో, ప్రవర్తనలో, నడకలో, పడకలో, జీవితంలో సమస్త విషయములలో ఆయన పరిశుద్ధుడుగా జీవించాడు. ఆయన ప్రపంచానికి ఒక్కటే సవాల్ చేస్తున్నా, నేను పరిశుద్ధుడను అంటున్నాడు. పాపమున్నదని నాలో ఎవడైనా నిరూపించగలడా అంటున్నాడు. వెను వెంట ఓ పెద్ద సైన్యమే యేసు ప్రభు వారి వెంట తిరిగింది. శాస్త్రులు, పరిసయ్యులు ఎక్కడికి వెళ్ళినా యేసయ్యని విడిచిపెట్టలా. ఏదైనా తప్పు కనుక్కుందాం, ఏదైనా పాపం కనుక్కుందామని, ఏదైనా చేద్దాం, అని యేసయ్య వెంట తిరుగుతూనే ఉన్నారు. కానీ ఎవడు కూడా యేసయ్యలో ఫలానా తప్పుంది అని ఎవడు రూపించలేకపోయారు. ఈరోజు మన దేవుడు సజీవుడు, ఆయన సజీవుడు, మరణించలేదు. మరణమును ఆయన నిరర్ధకము చేసి జీవమును అక్షయతను వెలుగులోనికి తీసుకుని వచ్చిన దేవుడు. ఆయన ఒకరోజు చనిపోయి ప్రియులారా తిరిగి లేచి మూడవ దినమున ఆయన తండ్రి వద్దకు వెళ్ళాడు. వెళుతూ ఉండగానే ఆయన బ్రతికి ఉన్న దినాలలోనే, ఆయన ఈ లోకానికి రాకమునిపే వందలాది ప్రవక్తలు ప్రవచించారు. ఏమని? ఆయన తండ్రి వద్దకు వెళతాడు, మరలా తిరిగి వస్తాడు అని. అందుకే మరలా ఇక్కడ యోబు ప్రవచిస్తున్నాడు, నేను ఆయనను చూస్తాను, ఎప్పుడూ భూమి మీద చూస్తాను. ఈలాగు ఇరవై ఆరో వాక్యం, ఈలాగు నా చర్మం చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను. శరీరం అంటే శరీరం లేకుండా, అనగా ఈ నశించిపోయే శరీరం కాదు, కానీ నశించిపోని శరీరముతో, అమర్త్యత కలిగిన శరీరముతో నా దేవుని నేను చూస్తాను ఒకరోజు. ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. ప్రియా దేవుని పిల్లరా, క్రైస్తవునికి కావాల్సింది ఇదే. యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చారు, రక్తం కార్చారు, మరణాన్ని నిరర్థకం చేసి మరణమును జయించి, ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడని మరణమును ఓడించి తిరిగి లేచి మరలా తండ్రి యొక్క కుడి పార్శ్వమును కూర్చోవటానికి వెళ్ళిన ఈ యేసే మరలా ఒకరోజు తిరిగి రాబోతూ ఉన్నాడు. వచ్చినప్పుడు మన పరిస్థితి ఏమిటి? ఇంకా నీవు యేసు ప్రభు నమ్ముకోకుండా, యేసు ప్రభు సన్నిధిలో నిలవకుండా, ఇంకా నీ ఇష్టానుసారముగా జీవిస్తే శరీరము లేకుండా నువ్వు చూడగలవా? శరీరము లేకుండా ఆత్మతో ఆత్మలో ఆయనను చూడగలవా? ఒకసారి నిన్ను నీవు ప్రశ్నించుకో. ఒకవేళ ఆ దినమున నీవు యేసును చూడలేకపోతే నీవు పరితాపం చెందవలసినటువంటి వ్యక్తివిగా మార్చబడతావు. కారణం ఏమిటంటే, జీవ గ్రంథములో, గొర్రె పిల్ల జీవ గ్రంథములో ఎవని పేరైనా కనపడకపోతే వాడు ఎక్కడికి వెళ్ళాలంట? అగ్నిగుండములోనికి వెళ్ళాలి అని బైబిల్ చెబుతుంది.
మారు మనసు పొందు, బాప్తిస్మం పొందు. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు నీవు ఆయన నియమించినటువంటి ఆ విధుల ప్రకారం నీ ఆత్మీయ జీవితం లేకపోతే ఒకవేళ అగ్నిగుండములోనికి వెళ్ళాలా? ఎట్లా ఉంటుంది అగ్నిగుండం? అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఎట్లాగనే నేను ఒక దగ్గర వాక్యం చెబుతుంటే ఓ ఇద్దరు మందు తాగటానికి కూర్చున్నారు. తాగుతానికి కూర్చుంటే మరొకడిని అడుగుతున్నాడు, రారా అని అంటే, రారా తాగుదాం సిట్టింగ్కి రారా అంటే అతను అన్నాడు, అన్నా నేను రానన్నా అన్నాడు. ఏ ఏమిరా రోజు తాగడానికి వచ్చేవాడు కదా, ఇవాళ ఎందుకు రానంటున్నావు అంటే, అన్న రాత్రి పాలన్న నాకు వాక్యం విన్నాను, నాకు భయం వేసింది, అందుకే నేను రానన్నా, ఇక రోజు ఇక నుంచి నేను తాగుడు మానుకుంటానన్నా, నేను చర్చికి వెళ్తానన్నా అని అంటాడు. ఏం చెప్పాడురా అంటే, ఏమి లేదు, అగ్నిగుండానికి వెళ్ళాలంట, అగ్నిగుండానికి వెళ్ళాలంట, తాగితే పాపం చేసినటువంటి వాళ్ళంటే. ఆ పక్కనే ఉన్నటువంటి అతను అంటున్నాడు, పిలిచిన అతను అంటున్నాడు, ఒరేయ్ అగ్నిగుండంలో పడ్డా కానీ నాలుగు రోజులు అలవాటు పడితే అదే అదే సరిపోతుంది రారా అంటే. పాపమును మానుకునేటందుకు మనసు లేదు, కానీ అగ్నిలో కాలి నాలుగు రోజులు కాలదాం అలవాటైద్ది అదే అనుకుంటున్నారు. కానీ ఈ అగ్నికి నీవు అలవాటుగా, బైబిల్ చెబుతుంది ఆ అగ్ని ఆరదంట, పురుగు చావదంట. బైబిల్ చెబుతుంది అక్కడ ఎట్లా ఉంటుందంట, ఏడ్పును పండ్లు కొరుకుటంట. అబ్బా, అంత వేదనకరమైన స్థితిలోనికి నీ వెళ్ళక మునిపే నా దేవుడు నీ కొరకు రక్తం కార్చాడే, ప్రాణం పెట్టాడే, నీ కొరకు ఆయన వీపు నాగటి చాళ్ళ వల్లే దున్నబడిదే, మనుష్యులు చూడనొల్లని వానిగా ఆయన మార్చబడ్డాడే నీ కొరకు. నీ జీవితాన్ని మార్చుకోలేవా? ప్రభు కొరకు జీవించలేవా? ఇంకా సత్య మార్గంలోనికి రావా? వాక్యాన్ని అంగీకరించవా? ఎంతకాలం ఇంకా నీ ఆత్మీయ జీవితాన్ని పతనం చేసుకుని పాడు చేసుకుంటావు? రా ప్రభు పాదాల చెంతకి.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మనము కూడా ఒకరోజు అనాలి, యోబు చెప్పినట్లుగా, నా దేవుడు నా విమోచకుడు, నన్ను విమోచించిన వాడు, నన్ను విమోచించిన వాడు, నా కొరకు ప్రాణం పెట్టిన వాడు, నా కొరకు రక్తం కార్చిన నా దేవుడు సజీవుడు. తరువాత ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. శరీరము లేని వాడనై, అనగా ఆత్మలో ఒక దినమున నేను ఆయనను చూస్తాను. కారణం ఏమిటంటే ఈ శరీర కార్యాలు తొలగించుకొని, ఈ పాపములు తొలగించుకొని, ఈ వ్యసనములు తొలగించుకొని, ఈ బలహీనతను తొలగించుకొని నేను మారు మనసు పొంది బాప్తిస్మం పొంది ప్రభు కొరకు జీవిస్తాను. శరీర కార్యాలు లేకుండా, శరీర కార్యాలు లేకుండా ఆత్మ సంబంధమైన సంగతుల యందు నా జీవితాన్ని కట్టుకొని ఆ ఒక ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిగా నా జీవితాన్ని మలచుకుంటాను. ప్రభువా, నన్ను నా యందు నీవు కృప చూపించు అని ప్రభు సన్నిధిలో ఓ మంచి తీర్మానం చేయలేవా? ఇంకా నరకానికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నావా? ఇంకా వ్యర్థతలో ఉండటానికి సిద్ధపడుతున్నావేమో, జాగ్రత్త. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదంట. వేదనకరమైన స్థలం అది. ఆ స్థలానికి వెళ్ళకూడదనే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఆయన తన ప్రాణం పెట్టాడు, పరిశుద్ధ రక్తమును కార్చాడు. నేను అంటాను, నీ జీవితంలో ఎప్పుడైనా ఎవరికైనా స్వచ్ఛందంగా వెళ్ళి రక్తం ఇవ్వగలవా? ఒక అతన్ని రక్తం ఇయ్యి, మీ అమ్మే కదంటే వాడు అన్నాడు, అయ్యో నాకే రక్తం లేదు, నేనేమి ఇచ్చాను అన్నాడు. అంటే సొంత తల్లికి రక్తం ఇవ్వటానికే వెనకంజ వేస్తుండే, సొంత తండ్రికి రక్తం ఇవ్వటానికే, సొంత అన్నదమ్ములకి రక్తం ఇవ్వటానికే నాకెట్టా, నాకేమో ఇద్దు, ఇస్తే ఎంత ఇస్తా, ఒక లీటర్ ఇస్తావేమో. కానీ యేసు క్రీస్తు వారు ఎంత ఇచ్చాడు రక్తం? తన శరీరములో ఉన్నటువంటి చివరి రక్తపు బొట్టు వరకు మహాగణుడైన దేవుడు మన కొరకు రక్తం కార్చాడే. తన ప్రాణమును పెట్టడానికి కూడా ఆయన వెనుకాడలేదు. చివరి రక్తపు బొట్టు వరకు ఆయన మన కొరకు రక్తం కార్చాడు. ఇంత త్యాగం చేయగలరా? ఎందుకు ఆయన రక్తం కార్చిందంటే మనలను విమోచించటానికి. ఒకరోజు ఆయన మధ్యాకాశానికి రాబోతున్నాడు. వచ్చినప్పుడు ఆయనను కలిగినటువంటి వారు ఆయన యొద్దకు వెళతారు.
మహిమా శరీరములు కలిగిన వారే ఆయన యొద్దకు వెళతారు. విడిచిపెట్టబడిన వారికి శ్రమ అని బైబిల్ చెబుతుంది. ఈ శ్రమ అంతింత శ్రమ కాదు. భూమి మీద ఉండగానే ప్రేమైనటువంటి వారిలో భయానకమైనటువంటి పరిస్థితులు జరగబోతా ఉన్నాయి. ఆ శ్రమలకు ముంగుర్తుగా కొన్ని సంగతులు ఇప్పుడే జరుగుతున్నాయి. అయినా కానీ నీకు మేలు కొలుపు లేదు, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నావేమో. ఒకసారి నీ భక్తి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని ప్రభువు కొరకు నిలిచి ఒకరోజు ఆయన రాబోతూ ఉన్నాడు, ఆయన ఎదుట నిలుచుటకు ఓ మంచి తీర్మానం చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి అయ్యా, కొందరు లోకము కొరకే బ్రతుకుతున్నారు. మీ లేఖనాలు సెలవిచ్చుచున్నాయి, లోకం దాని ఆశలు గతించునని. తండ్రి, భక్తుడైనటువంటి యోబు అంటున్నాడు, నా విమోచకుడు సజీవుడు అని, ఆ తరువాత ఆయన నేను భూమి మీద చూస్తాను అని. తండ్రి, మేము కూడా ఒక దినమున యోబు వలె మంచి తీర్మానం కలిగినటువంటి వారిమే మీ చిత్తమును పరిపూర్ణముగా నెరవేర్చి అయ్యా ఇదిగో ప్రభు రక్షణ అనుభవంలో స్థిరపరచబడిన వారిమే ఈ మంచి తీర్మానం, ఈ మంచి అనుభవాన్ని మా జీవితాల్లో కలిగినట్లుగా కృపదయచేయండి అయ్యా. ఇంకా ఎవరైతే మీ వాక్యాన్ని అంగీకరించక రక్షణ పొందలేదో, ఇంకా ఎవరైతే ప్రభువా మీ సన్నిధిలో శ్రేష్టమైన సంగతులతో నింపబడలేదో వారందరినీ మీరు దర్శించి రక్షించి మీ పాదాల చెంత నిలపండి అయ్యా. ఏ ఒక్కరు నశించుట మీ చిత్తం కాదయ్యా. నశించిన దాని కొరకే ఈ లోకానికి వచ్చారు గనక కనికరించు మీ బిడల ఎడల కని కనికరించయ్యా, కనికరించయ్యా. ఏ విధము చేతనైనా మీ నిత్యరాజ్యము కొరకు రాకడ కొరకు సిద్ధపరిచి ఆయత్తపరచమని వినిన మాటలు వారి గుండెల్లో క్రియ చేయునట్లుగా ఫలించున్నట్లుగా సహాయం చేయండి. ఈ దినమంతయు మా బిడ్డల యొక్క రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడయండి. కృపనిచ్చి క్షేమంనిచ్చి నడిపించి బలపరిచి దీవించమని యేసు నామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరినీ ఆయన రాజ్యం కొరకు సిద్ధపరిచి ఒక దినమున ఆయనను ఓ కనులారా చూచేటటువంటి మహాభాగ్యమును ప్రభువే మనందరికి అనుగ్రహించునుగాక. ఆమెన్. Praise the Lord.